Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, ఈరోజు మీ ముందుకి Pulsar N S one twenty five C C బైక్ని అయితే సేల్ తీసుకొచ్చాను. ఈ బైక్ గురించి ఈ వీడియోలో మీకు పూర్తి డీటెయిల్స్ అనేవి అందిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే వెహికల్ యొక్క క్వాలిటీ అలాగే వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అని మీకు ఒక క్లారిటీ అయితే అర్థమవుతాయి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీలో కానీ ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో మంచి లేటెస్ట్ మోడల్ వెహికల్స్ అతి తక్కువ ధరకే సేల్ కొనాలని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. మర్చిపోకుండా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి క్వాలిటీ ఉన్న వెహికల్స్, తక్కువ కిలోమీటర్స్ తిరిగినవి, మంచి క్వాలిటీ ఉంటుంది. అలాగే బయట మార్కెట్ కంటే చాలా తక్కువ ప్రైస్కి నేను మన ఛానల్లో సేల్కి అయితే తీసుకొస్తుంటాను. సో లేట్ చేయకుండా వీడియో డీటెయిల్స్ అయితే చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది Pulsar N S one twenty five C C bike. ఈ బైక్ మోడల్ వచ్చి two thousand twenty three year ఎండ్లో అయితే పర్చేస్ చేశారు. ఈ వెహికల్ జస్ట్ పదివేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. ఇంకా వెహికల్ కండిషన్ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీ, చాలా తక్కువ కిలోమీటర్సే యూజ్ చేశారు. అలాగే నీట్గా కూడా మెయింటైన్ చేశారు. వెహికల్ యొక్క క్వాలిటీ గురించి ఒక మాటలో చెప్పాలంటే షోరూమ్ పీస్ ఉన్నట్టుంది. అలాగే టైర్స్ కండిషన్ కూడా మీకు ninety five percent tyres condition ఉంది. అలాగే ఎక్కడ కూడా మీకు డస్ట్ చేయడం, రస్ట్ ఇలాంటివంతా కూడా ఏమి లేదు. చాలా నీట్గా అయితే వెహికల్ అనేది ఉంది. ఈ వెహికల్ ఉన్న లొకేషన్ వచ్చి తిరుపతి. మన షోరూమ్ వచ్చి Bvk Bikes near Agraharam junction, Tirupati. నా లొకేషన్ వచ్చి మీరు గూగుల్ మ్యాప్స్లో కొట్టినా కూడా డైరెక్ట్గా మన షోరూమ్ దగ్గరికి వచ్చేయచ్చు. మీరు లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, వెహికల్ యొక్క క్వాలిటీ చూడండి. అలాగే బయట మార్కెట్లో ఇదే మోడల్ వెహికల్స్ ఎంత కాస్ట్ ఉందని విచారించుకొని మీరు నాతో డిస్కషన్ చేసి ప్రైస్ అయితే నేను నెగోషియబుల్ చేస్తాను. మీరైతే హ్యాపీగా అయితే తీసుకోవచ్చు. ఈ వెహికల్ ప్రైస్ వచ్చి నేను నైంటీ త్రీ థౌజండ్ అయితే చెప్తున్నాను. మన సబ్స్క్రైబర్స్కి నెగోషియబుల్ ఉంటుంది, అలాగే డిస్కౌంట్ ఉంటుంది. లొకేషన్కి వచ్చిన తర్వాత మీకే అర్థమైపోతుంది. సో ఒకవేళ లొకేషన్కి రానేలు అని ఉంటే మాత్రం మీరు ఆన్లైన్ ద్వారా కూడా పే చేయొచ్చు. పే చేస్తే మీరు ఏపీలో ఎక్కడున్నా కూడా నేను మీ లొకేషన్కి అనేది ట్రాన్స్పోర్ట్ అనేది చేస్తాను. ఫస్ట్ మీరు కన్ఫర్మ్ చేసుకొని నాకు కాల్ చేయండి. వెహికల్ యొక్క డీటెయిల్స్ అన్నీ మీకు వాట్సాప్ ద్వారా సెండ్ చేస్తాను. మీకు ఓకే అనుకున్నారంటే పేమెంట్ చేయండి. అలాగే ఫేక్ నెంబర్స్, నా వీడియోస్ని కాపీ చేసి కూడా వేరే వాళ్ళు ఫేక్ వీడియోస్ పెడుతున్నారు, అలాంటి వాళ్ళకి మాత్రం మీరు ఫోన్పే చేయకండి, ఓకేనా? డైరెక్ట్గా నాతో మాట్లాడి మన Bvk Bikes అనే ఫోన్పే ఉంటుంది. సో అవన్నీ నేను మీకు షేర్ చేస్తాను. ఫస్ట్ మీరు నాతో కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయిన తర్వాత నేను ప్రాసెస్ అన్ని మీకు డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఏ వివరాలు అనుకున్నా కూడా నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న టైటిల్లో ఉంటుంది. అలాగే ప్రతి వీడియోలో కూడా నేను నా కాంటాక్ట్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తున్నాను. మార్నింగ్ టెన్ నుంచి ఆఫ్టర్నూన్ టూ వరకు, అలాగే ఈవినింగ్ ఫోర్ నుంచి ఈవినింగ్ సెవెన్ వరకు ఈ టైమింగ్స్లో మాత్రమే చేయండి. మిగతా టైమింగ్స్లో ఫోన్ అనేది ఆఫ్లో ఉంటుంది. ఈ టైమింగ్సే మా బిజినెస్ అవర్స్. సో ఈ టైమింగ్స్లో మాత్రమే ఫోన్ అనేది ఖచ్చితంగా ఆన్ అవుతుంది ఆన్లో ఉంటుంది. అలాగే పల్సర్ బైక్ సంబంధించి మామూలు normal Pulsar one twenty five C C bike కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. నేను ప్రీవియస్గా కూడా ఒక వీడియో పెట్టాను. సో ఆ వెహికల్ గురించి కూడా నేను డీటెయిల్గా అయితే సింగిల్ వీడియో అనేది పెడతాను. ఒకవేళ పల్సర్లో కూడా ఎవరికైనా one twenty five C C bike కావాలనుకుంటే కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంది. సో కాంటాక్ట్ అవ్వండి. మన దగ్గర present N S one twenty five అలాగే పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ ఈ రెండు బైక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్, ఈ వెహికల్ డీటెయిల్స్ అనేవి మీకు క్లారిటీగా అర్థమయ్యాయని అనుకుంటున్నాను. ఒకవేళ కాకపోతే నాకు నాతో కాంటాక్ట్ అవ్వండి, వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అని మీకు చెప్తాను. Thanks for watching and please do subscribe.